హలో అండి, నమస్తే, అస్సలాము అలైకుం. మా పండక్కి, రంజాన్ పండక్కి తయారు చేసుకున్న స్వీట్ అండి ఇది. అందరూ మెచ్చుకున్న స్వీట్, చాలా బాగుందన్నారు తిని. ఇది బయట చాలా కాస్ట్లీ అంట. నేనైతే చాలా సింపుల్గా తక్కువ కాస్ట్లో చాలా సింపుల్గా తయారు చేసుకున్నాను. అందరికీ నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వచ్చి ఆప్రికాట్స్ అండి. ఆప్రికాట్స్ నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. రాత్రిపూట నానబెడితే పొద్దున కల్లా చక్కగా గులాబ్ జామున్ లాగా అంత పెద్దగా ఉబ్బుతాయి అన్నమాట. అవి వచ్చి 200 గ్రామ్స్. ఆ నానబెట్టిన నీళ్ళతోనే మనము ఉడకబెట్టుకోవాలి. ఒక్క 10 నిమిషాల్లో ఉడికిపోతాయి అవి చక్కగా. అవన్నీ ఉడకబెట్టే ముందు విత్తనాలు తీసుకోవాలి. విత్తనాలు కూడా చూపిస్తాను మీకు. 10 నిమిషాల తర్వాత ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయాయి, మెత్తగా అయిపోతాయి. ఇవి స్మాష్ కావాలంటే స్మాష్గా చేసేసుకోవచ్చు. నేనైతే బాగుంటుంది గులాబ్ జామున్ లాగా తింటారు అని అలానే ఉంచాను. కొంచెం కొంచెం మనం స్మాష్ చేసుకోవచ్చు. అదిగోండి చూసారా, ఇలా అనంగానే స్మాష్ అయిపోతున్నాయి. అలా స్మాష్ మొత్తము స్మాష్ చేసేసుకోవచ్చు, జామ్లాగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం స్మాష్ చేసి అలా గులాబ్ జామున్లా ఉంటాయని అలానే ఉంచాను నేను. దీంట్లో వచ్చేసి మనకి 200 గ్రామ్స్ ఆప్రికాట్స్ కదండి, 100 గ్రామ్స్ పంచదార తీసుకుంటే సరిపోతుంది. మనకి పంచదార ఇంకా తక్కువ తింటారు అనుకుంటే ఇంకా తక్కువ తీసుకోవచ్చు. కొంచెం మా ఇంట్లో అయితే స్వీట్ బాగానే తింటారు, అందుకనే నేను 100 గ్రామ్స్ వేసాను. 100 గ్రామ్స్ పంచదార పాకం అనేది పెట్టేసుకోవాలి. అది వచ్చేసి మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు పాకం, మరీ పాకాలేం రావక్కర్లేదు, మొత్తం కలిసి దానికి కొంచెం చిక్కపడేంత వరకు ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు అలా మనం చేత్తో కలుపుకుంటూ అలా ఉంచుకుంటే సరిపోతుంది. స్వీట్ మాత్రం చాలా బాగా కుదిరిందండి. మీరు ఎవరైనా వచ్చినప్పుడు కూడా అలా కూర్చోబెట్టైనా చేసేయచ్చు, అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లోపల విత్తనాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ విత్తనాలండి ఇవి. వీటిని పగలగొడితే మనకి బాదం పప్పుల్లాగా వస్తుంది. వాటినే మనకి దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోకుండా దాంట్లో అవే వేసేసుకోవచ్చు. చక్కగా అవి పగలగొట్టేసుకొని మనం పెట్టుకోవాలి. పగలగొట్టి చూపిస్తాను మీకు. అది కొంచెం జిగురుగా ఉంటుంది, అదంతా కడిగేసుకొని మనం పగలగొట్టుకోవాలి. అదిగోండి చూసారా, పగలగొడితే ఆ బాదం పప్పుల్లాగా అలా వచ్చాయి. ఈ బాదం పప్పుల్నే మనం దీంట్లో వేసేసుకుంటే ఈ స్వీట్లో చాలా బాగుంటుంది. అదిగోండి దగ్గరకు కూడా వచ్చేసింది.
చాలా సూపర్గా ఉంటుందండి ఈ స్వీటు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అలా తక్కువ కూర్చోబెట్టే చేసేయచ్చు, అంత బాగుంటుంది. ఒక దగ్గరికి మనకి పాకంలాగా వచ్చింది కదండి, ఇంకా ఆఫ్ చేసేసుకోవటమే. ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లో వేసేసుకోవటమే. సర్వింగ్ బౌల్లో వేసుకొని పైన జీడిపప్పు బాదం పప్పులు మనకి దాంట్లోనే వచ్చాయి కదండి, అవి మనము చక్కగా దాంట్లో వేసేసుకోవచ్చు. నెక్స్ట్ జీడిపప్పులు అలాంటివి ఏమన్నా కావాలన్నా వేసుకోవచ్చు. కొంచెం నూనె నెయ్యిలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. Thank you for watching crazy kitchen vlogs. మర్చిపోయాను చెప్పటం, ఈ స్వీట్ పేరు qubani ka meetha. Qubani ka meetha బయట చాలా కాస్ట్, మనం చేసుకుంటే మాత్రం చాలా సింపుల్గా లో కాస్ట్లో అయిపోతుంది. చాలా బాగుంటుంది. మీ ఇంటిల్లి పాదికి నచ్చుతుంది. లైక్ చేయటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.